శతమానం భవతి, శతమానం భవతి. మా నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చినందుకు మా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి క్రమశిక్షణ గల సైనికుడిగా, కార్యకర్తగా పార్టీ అభివృద్ధికి శ్రమిస్తూ నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న నిజమైన కార్యకర్తలకు హిందూపురం మున్సిపల్ చైర్మన్గా అవకాశం కల్పించిన పద్మభూషణుడు మా ముద్దుల బాలయ్యకు మా హృదయపూర్వక ధన్యవాదములు. అలానే నేడు మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించనున్న మా ఆత్మీయులు శ్రీ డిఈ రమేష్ కుమార్ గారికి మా హృదయపూర్వక అభినందన సుమాలలు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నారు బి రాజశేఖర్ అలియాస్ రాజు, శ్రీ వాల్మీకి సేవా సంఘం ఉపాధ్యక్షులు, town wide N B K fans secretary, Hindupuram. జై బాలయ్య, జై జై బాలయ్య. పద్మభూషణ్ బాలయ్య బాబు గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్య
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
ఆశయాలు గురిగా సాహసాలు సిరిగా సాగాలి జైత్రరథం వడివడిగా. మలుపులన్నీ ఉన్నా గెలుపు నీదిరన్నా సాధించు మనోరథం మనిషిగా.
ఫలించగా వరించు విజయలక్ష్మి, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి.
కానీ లేకపోతే మంచి సందేశాత్మక చిత్రాలు. అలాగే ఒక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా అయితేనేమి గత పద పదిహేను సంవత్సరాలకి, ఈ సంవత్సరంతో పదిహేను సంవత్సరాలు పూర్తవుతుంది మార్చి నెలలో. దాని తర్వాత ఒక హిందూపూర్ శాసనసభ్యుడిగా మూడోసారి గెలవడం, నా సేవల్ని గుర్తించి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నాకు పద్మభూషణ్ని ఇవ్వడం అన్నది వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎంతోమంది ఉన్నారు, అంటే నా వెనక బలగం బలం ఎంతోమంది. ఇప్పుడు నా కాన్స్టిట్యుయెన్సీ విషయానికి వస్తే నా అక్కడ హిందూపూర్ ప్రజానికానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే పుణ్య దంపతులు ఎన్టీ రామారావు గారు, బసవరామ తారకం బిడ్డగా వాళ్ళ కడుపున జన్మించినందుకు, ఆయన రూపాన్ని, ఆయన ప్రతిరూపాన్ని నాలో చూసుకునే అవకాశం కలిగించినందుకు మరి దైవాంశ సంభూతుడు. అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుంది.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచి మే ఆదర్శం పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చిలిపి బాలుడనుకుంటే చిటికనేలు అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేత కాదు అనుకుంటే విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం, లోకమే నీ వశం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం.